Jaganmohan Reddy గారి ప్రభుత్వం ఈ బటన్ నొక్కుడు అనే దాని మీద చాలా ఫోకస్ చేస్తారు వాళ్ళు. బటన్ నొక్కుడు గురించే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రతి మీటింగ్లో కూడా. కానీ ఈ బటన్ల నొక్కటం లేక ఉచితాలు ఇవ్వడం అనేటువంటి ఫ్రంట్ వెనక ఏ స్థాయిలో అరాచకాలు చేస్తారు, ఏ రకంగా ప్రజాధనాన్ని వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటారు, తాము దోచుకుంటారు, తమ వాళ్ళకి దోచిపెడతారు అని చెప్పడానికి ఇవాళ పేపర్లో వచ్చిన వార్తలలో నేను ఒక ప్యాటర్న్ తీసి మాట్లాడతానండి. బయటికి బటన్ నొక్కటం, పేదలకి డబ్బులు ఇవ్వడం అనే దాన్ని జనంలోకి తీసుకెళ్ళి ఓట్లు సంపాదించుకోవడం, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని యాక్చువల్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా వనరుల్ని భారీ ఎత్తున దోచుకోవడం. ఆ దోచుకోవడానికి ఈ బటన్లు నొక్కడం, లేకపోతే ఉచితాలు ఇవ్వడం, పెన్షన్లు ఇవ్వడం, వాటి గురించే మాట్లాడడం 24/7, ఇది ఒక ఫ్రంట్ అన్నమాట, ఇది ఒక కవర్. దానికి ఎగ్జాంపుల్ ఏమిటంటే ఏ రకంగా దోచుకుంటారు ఈ బటన్ల నొక్కుడు వెనక అనేదాన్ని నేను ఇవాళ పేపర్లో వచ్చిన వార్తల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇవాళ ఈనాడులో వచ్చిన వార్త, పెద్ద వార్త ఏమిటంటే, ఏ విధంగా కాకినాడ సీపోర్ట్స్ అనేటువంటి ఒక భారీ సంస్థని జగన్మోహన్ రెడ్డి గారు తను అనుయాయులకు ఇప్పించాడు, ఏ విధంగా దాన్ని వీళ్ళు చేజింకించుకున్నారు, దాని మీద కంట్రోల్ని, దాని మీద ఆధిపత్యాన్ని, ఒక పెద్ద వ్యాపార సంస్థని తమ చేతుల్లోకి ఎట్లా తీసేసుకున్నారు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి అనేదన్నమాట. పోర్టు రాసిచ్చేస్తారా, జైలుకి వెళతారా అనేటువంటి హెడ్లైన్ తోటి ఈనాడులో వచ్చింది. ఇది ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి వాళ్ళకి ఇవి చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయండి విషయాలు, కాబట్టి మామూలు వాళ్ళకి అర్థం కాదు. మనకేంటి, మన బ్యాంకులో ఒక 2,000 3,000 10,000 పడినాయా లేదా, వేశాడా జగన్మోహన్ రెడ్డి గారు, వేశాడా చాలు. కానీ ఇది మన డబ్బులే, ఇది ప్రజలకు చెందినటువంటి ఆస్తులు, ఈ ఆస్తుల్ని ఎడాపెడా ఇష్టారాజ్యంగా తన వాళ్ళకి చేసుకుంటున్నాడు. అది ఇవ్వడం వల్ల మనకి నష్టం, మన పిల్లలకి నష్టం అనేటువంటి ఆ స్పృహ ఉన్నదండి మనకి. ఇదే ఎగ్జాంపుల్గా తీసుకోండి కాకినాడ సీపోర్టు. ఈ కాకినాడ సీపోర్ట్ అనేదాన్ని 1999లో పెట్టారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో చాలా స్టార్ట్ చేశాడు అట్లా. ఎందుకంటే ప్రభుత్వమే పూనుకొని ఏదైనా పని చేయాలంటే వాళ్ళ వల్ల కాదండి. అప్పుడు 10 ఏళ్లకో 20 ఏళ్లకో ఒక సంస్థ వస్తుంది అంతే. అందువల్ల ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల చాలా త్వరగా వస్తాయని చెప్పి అనుకొని చాలా చేశారు అట్లా. హైటెక్ సిటీ కూడా అట్లా చేసిందే. అదే విధానంలో కూడా అమరావతి చేద్దామని ట్రై చేస్తే సరే, అప్పుడు ఎట్లయితే హైటెక్ సిటీకి సంబంధించి గొడవలు చేశారో అదే గొడవలు చేశారనుకోండి. కానీ ఈ పోర్ట్ కూడా అట్లానే చేశారండి. ఈ పోర్టుని డెవలప్ చేసింది ఎవరు? కాకినాడ సీ పోర్ట్స్ కేవీ రావు గారు అని చెప్పి ఉన్నారు. కర్ణాటి వెంకటేశ్వరరావు ఆయన పేరు.
దీన్ని 99లో చేస్తే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశారు ఆ అగ్రిమెంట్లో. ఏమైనప్పటికీ ఆ పోర్ట్ అయితే బాగా డెవలప్ అయిందండి కాకినాడలో. ఇప్పుడు ఆ పోర్టు ఏడాదికి దాదాపుగా 600 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తుంది. అందులో కొంత ప్రభుత్వానికి వాటా కూడా ఉంటుంది. అంటే ఏవైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయో, ఇన్ఫ్రా ప్రాజెక్టులు, ఎస్పెషల్లీ ఇట్లా సీ రిలేటెడ్ ఇట్లాంటివన్నీ కూడా, వాటిల్లో తప్పనిసరిగా మీకు రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుందండి. అదేవిధంగా కృష్ణపట్నంలో కూడా ఉంది యాక్చువల్గా. అది ఉండటం వల్లే ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది దాని మీద. ప్రభుత్వం నడపకపోయినా ప్రైవేట్ వ్యక్తులు నడిపినా కూడా వాళ్ళు తమ పెట్టుబడితోటి స్టార్ట్ చేస్తారు. ప్రభుత్వం కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. ఆ కల్పించినందుకు గాను, అలాగే అటువంటి కీలకమైన రంగంలో వ్యాపారం చేసినందుకు గాను ప్రభుత్వానికి వాటా ఇస్తారన్నమాట. ఆ రకంగా ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది. అది కాకినాడ సీపోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ ఆ ఉన్న కంట్రోల్ను ఉపయోగించుకొని ఏ విధంగా వీళ్ళు డబ్బులు కాజేస్తారు, వీటిల్లో ఏ విధంగా వందల కోట్ల రూపాయలని తమ వాళ్ళకి ఇచ్చుకుంటారు అనేదానికి కాకినాడ సీపోర్టు పెద్ద ఎగ్జాంపుల్. ఏమైందంటే ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ కంపెనీ దాదాపు 4,000 కోట్ల రూపాయల వర్త్ ఉంటుందండి కాకినాడ సీపోర్ట్స్ అనేది. ఇందులో 41% ఈ కర్ణాటి వెంకటేశ్వరరావు గారు, కేవీ రావు గారు అంటారు అందరూ, కేవీ రావు గారు అని ఆయనది. వీళ్ళెవరూ బయటకు కనిపించరండి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు. మొత్తానికి కేవీ రావు గారు దానికి 41% ఆయనకున్నాయి. ఈ 41% కాజేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి దుర్బుద్ధి పుట్టింది. పుట్టిన తర్వాత ఆయన అడుగునే వాళ్ళు ఎవరు? ప్రభుత్వం అధికారం చేతుల్లో ఉన్నాయి, అన్ని వ్యవస్థలు చేతుల్లో ఉన్నాయి. ఏం చేశారంటే వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి మళ్ళీ ఇది చాలా చోట్ల ఇదే చేశారండి. అదేంటంటే వాళ్ళ మీద ప్రతి వ్యాపారంలో కూడానండి, మన దేశంలో భారతదేశంలో మీరు వ్యాపారం చేస్తే ఏదో ఒక రూపంలో మీరు ఒక నిబంధనని అతిక్రమించారు, ఒక చట్టాన్ని ఉల్లంఘించారు అని చెప్పి ఆరోపణ చేయడం చాలా ఈజీ అండి. అంటే మన దేశంలో చట్టాలు ఆ విధంగా ఉంటాయి. తర్వాత మనం ఏం చేస్తామంటే 100% చట్టాలకు అనుగుణంగా వ్యాపారం చేయలేని పరిస్థితులు కల్పిస్తారు. అందువల్ల ఈ దేశంలో ఎవడైనా సరే సర్వసామాన్యుడు కూడా చట్టం ఉల్లంఘించాడని చెప్పి జైల్లో పెట్టడానికి ప్రభుత్వానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని పెట్టుకుంటారన్నమాట, ఆ మార్జిన్ని. సో ప్రభుత్వాలు ఏ వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత పెద్ద వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత బ్రహ్మాండంగా చేసినా సరే, నువ్వు ఏదో ఒక నిబంధన ఉల్లంఘించావని చెప్పి కావాలి అనుకుంటే ప్రభుత్వాలు వాళ్ళ మీద పడవచ్చు. ఆ విధంగా ఏం చేశారంటే, అంటే ఇప్పుడు ఈ కాకినాడ సీ పోర్ట్స్ అనేది కేవీ రావు గారు వీళ్ళంతా బ్రహ్మాండంగా చేస్తారు, వాళ్ళంతా నీతి నిజాయితీ పరులు అని ఇవేమీ చెప్పడం లేదండి. యాక్చువల్గా వాళ్ళు నిజాయితీ పరులు అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, బట్ అది కాదు పాయింట్. ఇక్కడ ఏంటంటే ఏ విధంగా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్ని, పారిశ్రామికవేత్తల్ని బెదిరించవచ్చు అనే విషయం చెప్తున్నాను. సో ఇక్కడ ఏం చేశారంటే, మీరు కొన్ని ఏదో ఉల్లంఘించారు గతంలో, వాటన్నిటికీ మీరు ప్రభుత్వానికి చాలా డబ్బులు కట్టాలని చెప్పి 900 కోట్ల రూపాయల ఫైన్ వేశారండి. అంటే ఫైన్ ఎటువంటి 900 కోట్ల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది అని బెదిరిస్తారు. ఫస్ట్ ఒక లెటర్ పంపిస్తారన్నమాట.